నమస్తే రైతులందరికీ. ఈరోజు మన పత్తి పంటలో వచ్చేసి మొదటి దఫా ఎరువు అయితే వేస్తున్నాం. చూడండి ఏమేమి ఎరువులు వేస్తానైతే మనమైతే ముందుగా వచ్చేసి 20-20-0-13 యూరియా కొద్దిగా తీసుకుందాం. అలాగే 28, ఎందుకంటే మనకు 20-20-0-13 యూరియా అనేది వేరే పొలానికి వేసేటప్పుడు ఎక్కువైంది. దాన్ని అలాగే ఇక్కడ కూడా తీసుకురావడం అయితే జరిగింది. ఎందుకంటే యూరియా 20-20-0-13 కలిసినప్పుడు అది తేమగా ఉండే గడ్డగట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఇంట్లో ఊకెందుకని చెప్పేసి ఇక్కడికైతే తీసుకురావడం అయితే జరిగింది. ఇక్కడ కూడా మనం 28 ఒక బ్యాగ్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేను గత 2 సంవత్సరాల నుంచి వాడుతున్న సాయిల్ మల్టీపిల్లర్. ఎందుకంటే నేను గత 2-3 వీడియోలో 4-5 వీడియోలో కూడా చేశాను సాయిల్ మల్టీపిల్లర్ గురించి. ఇది ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. వేరు వ్యవస్థ అనేది బలంగా బాగా ఏర్పడుతుంది. అలాగే సైడ్ బ్రాంచెస్ ఎక్కువ మొత్తంలో వస్తాయి, గ్రోతింగ్ ఫ్లవరింగ్ బాగా వస్తుంది. చూడండి, ఇది మెయిన్గా వచ్చేసి ఎలా కలుపుకోవాలనేది చాలామంది అడుగుతున్నారు తీసుకున్న వాళ్ళు. ఇప్పుడు మనకు ఇది నాకు కొద్దిగా యూరియా శాతము పాత మందు ఉంది కాబట్టి, అంటే నిన్న కలిపిన మందు ఉంది కాబట్టి దాంట్లో కొద్దిగా తేమ శాతం అనేది ఉంటుంది కాబట్టి అది అతుక్కోవడం అయితే జరుగుతుంది దానికి. ఇలా లేని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇట్లా యూరియా కానీ అది మనకు డిఏపి కానీ ఇందులో కలుపుకునేటప్పుడు కొద్దిగా వాటర్ తీసుకొని దాన్ని మనకు ఈ ఎరువుల పైన చింకరించుకుంటూ అలాగే దాన్ని సాయిల్ మల్టీప్లర్ని కలుపుకున్నట్లయితే ఆ గ్రాన్యుల్స్కి అయితే అది అతుక్కోవడం అయితే జరుగుతుంది. అలా అతుక్కోవడం వల్ల మంచి ఆ మొక్కకు మనం వేసినప్పుడు మంచిగా తీసుకోవడం అయితే జరుగుతుంది. లేకుంటే ఇది పౌడర్ రూపంలో ఉంటుంది కాబట్టి అది కిందికి పోయి ఈ డిఎఫ్ అనేది డిఎఫ్ కానీ మనకు ఫర్టిలైజర్ అనేది పైనకి రావడం అయితే జరుగుతుంది. కాబట్టి కొద్దిగా నీళ్ళు చిక్కరించుకుంటూ వేసుకున్నట్లయితే ప్రతి గ్రాన్యుల్స్కు అతుక్కోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే మీరు తీసుకోవచ్చు. ఈ కలపడానికి ఈ విధంగా టెక్నిక్ అయితే యూజ్ చేయండి. కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ దాన్ని మీరు చేయండి. ఇక్కడ చూడండి, సాయిల్ మల్టీప్లర్ అనేది మనం స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చు అండి. ఒకవేళ మీకు కింద వేసుకోవడానికి వీలు లేనప్పుడు ఏం చేయాలంటే దాని సాయిల్ మల్టీప్లర్ని మనం ఎకరాకు 1 లీటర్ నీటికి 1 గ్రామ్ చొప్పున మనం పిచికారీ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది ఈ సాయిల్ మల్టీప్లర్ అనేది దీని గురించి మీరు తెలుసుకోవాలనుకున్న, దీనికి మీకు కావాలనుకున్న వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఇందులో వచ్చేసి న్యూట్రిషన్స్ హుమేట్ పొటాటో ప్లస్ న్యూట్రిషన్స్ కూడా యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది. దీనిలో మనకు దానిలో మాన్యువల్లో మాత్రం హ్యూమేట్ పొటాష్ అనేది ఉంటుంది. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది కేజీ వచ్చేసి 1000 రూపాయలు ఉంటుంది. మనకు 250 గ్రామ్స్ వచ్చేసి 250 రూపీస్ ఉంటుందండి. ఇది ఎక్కడికైనా డెలివరీ అయితే చేయడం అయితే జరుగుతుంది. మీకు నేను స్ప్రే చేసేటప్పుడు కూడా చూస్తాను, వీడియో చేస్తాను. ఎందుకంటే మీరు చాలామంది అనుకుంటారు నేను ఏదో ఒకటి చెప్తా అని, కానీ ఖచ్చితంగా మనం వాడితేనే రిజల్ట్ వచ్చిన తర్వాతనే దాన్ని 2-3 వీడియోలో ఖచ్చితంగా చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. నేను ప్రతి దాంట్లో వరిలో కానీ మనకు మిర్చిలో కానీ పత్తిలో కానీ అన్ని పంటల్లో నేను వేసే ప్రతి పంటలో ఈ సాయిల్ మల్టీప్లర్ గత 2 సంవత్సరాల నుంచి వాడుతున్నాను కాబట్టి మంచి రిజల్ట్ వస్తుందని రైతులకు తెలియజేస్తున్నాను.